అంటే ప్రకృతిని ప్రేమించేవారు మాత్రమే ఈ ప్రకృతికి అనుకూలంగా ఉండేటువంటి వ్యవసాయాన్ని ఎంచుకుంటూ ఉంటారు. అంటే ఈ ప్రకృతి వ్యవసాయం మీద దిగుబడి అయితే చాలా తక్కువ ఉంటుంది. అండ్ రాబడి కూడా చాలా తక్కువ ఉంటుంది. అంటే వ్యవసాయంలో ఇతర పద్ధతుల్లో కొంచెం రాబడి ఉన్నప్పటికీ ఈ ప్రకృతి వ్యవసాయాన్ని నమ్ముకుంటే ఏంటంటే కొంచెం రాబడి తక్కువగా ఉంటుంది కదా! మరి దీన్నే ఎందుకు ఎంచుకున్నారు? అంటే పర్యావరణాన్ని కాపాడాలనే ఉద్దేశంతో, అలాగే విషం లేనటువంటి ఆహారాలను అందరికీ అందుబాటులోకి తీసుకురావాలనే ఉద్దేశంతోనే ఇది.
లేదు లేదు లేదు, ఇది కొంత రాంగ్ కాన్సెప్ట్.
హ్మ్.
ప్రకృతి వ్యవసాయంలో ఆదాయం రాకపోతుందనేది కూడా తప్పు.
ఓకే.
ఎందుకంటే మన భూమిని ఏం చేసామండి, తరతరాలుగా దానికి విషాన్నిచ్చి భూమిలో ఉన్న ప్రాణాలన్నీ చంపేసి బరియలు శ్మశానంతో కాపురం చేయమని చెప్పి రైతుల పొలాలన్నీ కూడా శ్మశానంలాగా తయారైపోయినాయి.
హ్మ్. హ్మ్.
దానిలో ఉన్న ముక్కోటి జీవకోట్లన్నీ జీవరాశులన్నీ కూడా మరణించినాయి.
హ్మ్.
నిర్జీవం అయిపోయింది ఆ భూమి. ఆ భూమి అత భరిస్తుంది ఇంకా కూడా మన చేసిన తప్పిదానికి.
హ్మ్.
అందుకే కరోనా ఒక్క కన్ను కూడా తెరవకముందు కానీ విలవిలతాను, రెండు కళ్ళు తెరిస్తే ఈ దేశం ఏమవుతుందో ఒకసారి ఆలోచించండి. దాన్ని అంటే కెమికల్ ఒకటి అడుగుతున్నాం, కెమికల్ ఫర్టిలైజర్స్ ద్వారా పండించిన రైతుకి ఆదాయం వస్తుంది, మీ నేచర్ ఫార్మర్కి ఆదాయం తక్కువ వస్తుంది అనేది కొంతవరకు వాస్తవం కూడా మీ దానిలో నేను ఏకీపిస్తాను.
హ్మ్. హ్మ్.
కానీ అతనికి ఎందుకు వస్తుంది? ఈ భూమినిలో అతను చేసింది ఏంటి? కెమికల్ ఫర్టిలైజర్ యొక్క ఉపయోగం ఏంటి?
హ్మ్.
అది మొదటగా <clears throat> ప్రభుత్వం అయినా చెప్పాలి, శాస్త్రవేత్తలైనా చెప్పాలి.
హ్మ్.
ఆ కెమికల్ ఫర్టిలైజర్ ఏం చేస్తుందండి? మంచి భూమిగా ఉన్నది, తరతరాలుగా మంచి భూమి ఉన్నదాన్ని దానిలో కెమికల్ ఫర్టిలైజర్స్ విచ్చలవిడిగా వేయడం వల్ల భూమిలో ఉన్న నిధి మొత్తం అంతరించిపోయింది.
హ్మ్.
అంటే ఇన్సాల్యుబుల్ ఫర్టిలైజర్స్ అనేది భూమిలో అనేక చాలా వరకు ఉంటుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తున్నాను, మీ తాతగారిని మీ పేరు మీద ఒక 50 లక్షలు వేశారనుకోండి, మీరు దాన్ని తీసుకుంటూ వస్తే ఏమవుతుంది?
సార్. హ్మ్.
జీరో అయిపోతుంది.
హ్మ్.
దాన్ని తీసుకోకుండా అలానే ఉంచితే బ్యాంక్ బ్యాలెన్స్ ఎలా అవుతుందండి?
హ్మ్.
ఆ రోజు 50 లక్షలు వేసింది ఈరోజు 5 కోట్ల రూపాయలు అవుతుంది కదా. అదేవిధంగా ఆర్గానిక్ ఫార్మింగ్లో మొదట భూమి నేచర్ ఫార్మింగ్గా ఉన్నదానికి ఒక 60 సంవత్సరాలకు 50 సంవత్సరాలకు ముందు ఏ కెమికల్ ఫర్టిలైజర్ ఉంది?
హ్మ్.
అప్పుడు కూడా దిగుబడి వస్తూ ఉంది కదా, అంతమందికి ఆహారం అందిస్తున్నాం కదా.
అవును.
అది వేయడం వేయాలంటే భూమిలో ఉండ, ఇప్పుడు మీకు బ్యాంక్ బ్యాలెన్స్ చెప్పాను చూసారా, మనం తీయకపోతే ఎంత పెరుగుతుంది, తీసేయడం వల్ల ఏమవుతుందని భూమిలో అలాంటి నిధి ఉంది, డిపాజిట్ చేసిన నిధి ఉంది, దాన్ని ఇన్సాల్యుబుల్ ఫర్టిలైజర్ అంటాం.
సార్. హ్మ్. హ్మ్. హ్మ్.
దాన్ని సాల్యుబుల్ చేయడానికి కోసం ఈ కెమికల్ ఫర్టిలైజర్ వేయడం వల్ల ఆ నిధిని విధ్వంసం చేసి మొక్కకు అందించేస్తూ ఉంది.
హ్మ్.
ఇప్పుడు అది కూడా లేదు, మొత్తం శ్మశానం అయిపోయింది.
హ్మ్.
ఫుల్లుగా తాగితే కానీ వాడి కొంతమందికి మాటలు నోటిలో నుంచి రావు.
అవును.
అదేవిధంగా ఈ భూమిలో ఆ కెమికల్ ఫర్టిలైజర్ వేస్తే కానీ రాదు.
హ్మ్.
అంటే నిర్జీవం అయిపోయింది. దాన్ని అలా అడక్ట్ చేసేసాం. భూమిలో ఉన్న ముక్కోటి సూక్ష్మజీవులన్నీ కూడా అంతరించిపోయినాయి, ఏమీ రాలేదు.
హ్మ్.
సరే, కెమికల్ ప్రభావం ఉందంటే మిమ్మల్ని క్వశ్చన్ అడుగుతున్నాను.
సార్,
సరే, ఒక 20-30 సంవత్సరం మీ నాన్నగారు వాళ్ళు ఎవరైనా వ్యవసాయం చేస్తుంటే
మా నాన్నగారు వ్యవసాయం. హ్మ్.
అడగండి, తన చిన్న వయసులో ఎంత కెమికల్ ఫర్టిలైజర్ వాడారు?
హ్మ్.
ఒక ఎకరానికి ఒక 20 కిలోలు డిఏపి, ఒక 10 కిలోలు యూరియా వాడేవాళ్ళు.
హ్మ్.
వాడితే అత్యధికంగా అప్పుడు కూడా 35 బస్తాలు పండించారు.
హ్మ్.
ఇప్పుడు తర్వాత ఒక కిలో ఒక బస్తా యూరియా, 50 కిలోలు యూరియా, 50 కిలోలు డిఏపి వేస్తున్నారు.
హ్మ్.
అదే 40-35 బస్తాలు దాటాయి. ఇప్పుడు 3 బస్తాలు డిఏపి వేస్తున్నారు, 3 బస్తాలు యూరియా వేస్తున్నారు.
హ్మ్.
దాని యొక్క ప్రభావం బాగుంటే ఆ రోజు 40 ఇచ్చినప్పుడు మరి 45 కావాలి, 40 50 కావాలి, 50 60 కావాలి, 60 70 కావాలి కదా.
హ్మ్.
ఈ రోజు 5 బస్తాలు డిఏపి వేసినా, 5 బస్తాలు యూరియా వేసినా ఆ 35 40 ఎందుకు దాటలేదు?
హ్మ్.
అంటే ఈ భూమిలో ఉన్న ఇన్సాల్యుబుల్ ఫర్టిలైజర్ మొత్తం కూడా కరిగించి మొక్కకు అందించి అయిపోయింది, ఇంకేం లేదు, భూమిలో మిగిలేం లేదు.
హ్మ్. ఓకే.
ఇదే విధంలో మనం వ్యవసాయం చేసి ఇదే విధంగా ప్రభుత్వాలు రైతులు ప్రోత్సహిస్తే 1940కంతా కూడా ఈ దేశం అంతరించిపోతుంది.
సార్, ఈ రసాయనాలతో నిర్జీవంగా మారినటువంటి ఈ భూమిని మళ్ళీ సజీవంగా మార్చాలంటే ఎటువంటి వ్యవసాయ పద్ధతులను, ఎటువంటి విధానాలను అవలంబిస్తే మంచిదంటారు?
అదే అవును, అందుకే మీరు ఇంతకుముందు అడిగిన క్వశ్చన్ నేను పూర్తిగా సమాధానం చెప్పాలి.
హ్మ్. సార్.
అలాంటి కెమికల్ ఫర్టిలైజర్కి ఆదాయం వస్తుంది, ఆర్గానిక్ నేచర్ farming వచ్చిన రైతుకి ఆదాయం దిగుబడి రాలేదనేసింది. ఎందుకు రాలేకపోయిందంటే అతను తప్పిదమే. అంటే అతను అంతకుముందు ఆ భూమి యొక్క ప్రకృతి స్వభావాన్ని పూర్తిగా మారిపోయింది.
హ్మ్.
మళ్ళీ దానికి పునర్జీవనం కల్పించాలి. జీవం మొత్తం పునర్జీవం కల్పించి చిన్నవాళ్ళు పుట్టుతున్నట్టుగానే నువ్వు ఎంప్లాయ్మెంట్ చేయరా, సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయితే అవు అంటే అవుతాడా?
హ్మ్. హ్మ్.
తనకు ఇంటర్మీడియట్ కావాలి, మరి 10th వరకు చదవాలి, ఇంటర్మీడియట్ కావాలి, ఇంజనీరింగ్ చదవాలి, అయిన తర్వాతనే కదా వస్తుంది. అదేవిధంగా నిర్జీవంగా మారిపోయిన పొలాన్ని శ్మశానంగా మన చేతులారా మన ప్రకృతిని విధ్వంసం చేసుకొని ప్రకృతిని రక్షించుకోలేకుండా విచ్చలవిడిగా మన ఇష్టం వచ్చినట్టుగా ఆడుకుని ఆ భూమిని సర్వనాశనం చేసినప్పుడు ఇమీడియట్గా మారిపోంటే ఎలా మారిపోతుంది?
హ్మ్.
అది మారడానికి కొంతకాలం పడుతుంది. దానిలో సూక్ష్మజీవులు తయారు కావాలి. ఇవన్నీ ఈ కెమికల్ రెసిడ్యూల్ అంతా పోవాలంటే మినిమం 3 to 4 years పడుతుంది.
హ్మ్.
అంతవరకు మేము ప్రభుత్వాన్ని కోరుకునేది అంటే, ఈరోజు రైతు మారడానికి సిద్ధంగా ఉన్నాడు, నేచర్ organic farming చేయాలని.
హ్మ్.
ఇందాక మీరు అడిగినట్టుగానే అతనికి నష్టం వస్తుంది కాబట్టి అతను చేయలేకపోతున్నాడు.
హ్మ్. అవును.
పక్కన రైతు భార్య రోజుకు ఒక కొత్త చీర కట్టుకుని ఒక ఫంక్షన్ పోయేటప్పుడు ఒక కొత్త చీర కట్టుకుని పోతుంటే, ఈ నేచర్ farming organic farming చేసుకున్న భార్య ఒంట్లో మెడలింట్లో కనీసం పుస్తుల తాడు కూడా లేకుండా ఇతను తాకట్టు పెట్టింది ఇడిపించుకోలేని పరిస్థితిలో ఉంటే రైతు ఎందుకు మారాలండి?
హ్మ్. ఎగ్జాక్ట్.
ఎందుకు మారాలి? ఎవరి కోసం మారాలి? ఇప్పుడు నాలాంటి పిచ్చివాడో చేదస్తవంతుడో తల భార్య పుస్తుల తాడు కూడా తాకట్టు పెట్టి అమ్ముకొని వ్యవసాయం చేసి కూడా నిలబడగలిగినాం.
హ్మ్.
అందరూ ఎందుకంత త్యాగం చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? వాళ్ళు గుర్తించాల్సిన అవసరం ఎవరిది?
హ్మ్.
ఇప్పుడు ఎన్నో స్కీములు పెడుతున్నారు, ఆ కులానికి ఎంత, ఈ కులానికి ఎంత, వాడెంత, వీడంత అనుకుని. రైతంతా ఒక కులమే కదా,
హ్మ్.
దానిలో రెండు కులాలు ఉన్నాయి.
హ్మ్.
ఏది? కెమికల్ farming కులం ఒకటి, నేచర్ farming కులం ఒకటి.
ఓకే.
ఈ రెండు కులాలలో నువ్వు అవినీతిగా మారిపోయిన కెమికల్ ఫార్మింగ్కు నువ్వు సపోర్ట్ ఇస్తున్నప్పుడు ఆర్గానిక్ ఫార్మింగ్గా ఉన్న ఈరోజు రైతు నష్టపోతున్నాడు.
హ్మ్. హ్మ్.
ఆ రైతును గుర్తించి అతనికి ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ ఇదిగో మేము సబ్సిడీ మీద ఇస్తున్నామని ఎవరైనా ఇస్తున్నారా?
హ్మ్.
ఏ ప్రభుత్వం అయినా ఇస్తుందా? మరి ఎందుకు మారుతాడు? తనకు కూడా తన పిల్లలు ఉన్నారు, వాళ్ళ భవిష్యత్తు కావాలి, వాళ్ళకి చదువులు కావాలి, వాళ్ళకు కట్నాలు ఇవ్వాలి.
హ్మ్.
నేను మంచి వ్యవసాయదారుని, నిజాయితీ పరుని అంటే ఆ పిల్లని ఎవడన్నా కట్నం లేకుండా తీసుకునే రోజులైనా లేదు.
హ్మ్.
కాబట్టి ముందు అందరికీ మనస్తత్వంలో తెలిసి ఏ రైతు నా పొలంలో విషం వేయాలని అనుకోవడం లేదు.
హ్మ్.
పరిస్థితుల ప్రభావం వల్ల చేయలేని దయానిక పరిస్థితులలో ఇంకా తప్పని పరిస్థితుల్లో లేస్తున్నాడు.
హ్మ్.
దేశంలో నన్ను గుర్తించినప్పుడు నేను ఎందుకు అందరిని గుర్తించాలనేది కూడా అయిపోయింది.
హ్మ్.
కాబట్టి నేనేం ప్రభుత్వాలను ఏం కోరుకుంటానంటే, అయ్యా ఈ దేశానికి మంచి ఆహారం కావాలి, మంచి పౌరులు ఉన్నారు.
హ్మ్.
ప్రపంచంలో జ్ఞానవంతులు ఎవరంటే 100% మరి మంచి క్వాలిటీస్ ఉన్న జీన్స్ కూడా ఈ భారతదేశంలో మన ఉన్నవాళ్ళే. మనకి ఎథిక్స్ ఉన్నాయి. సో ఎథిక్స్తో కూడిన ఎడ్యుకేషన్ కూడా కావాలి.
హ్మ్.
ఇలాంటి మీలాంటి ఉత్తమంగా ఉన్న విద్యార్థులు కానీ, ఉత్తమంగా ఉన్న యువత కానీ ఈరోజు ఎక్కడుందండి? మంచి జీన్స్ అన్నీ కూడా ఎక్స్పోర్ట్ అయిపోయినారు, అమెరికాను, స్విట్జర్లాండ్, ఆస్ట్రేలియాను. ఎందుకంటే ఇక్కడ బతకలేని పరిస్థితి అయిపోయి.